నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గూడూరు మండలం కప్పలదొడ్డి గ్రామానికి చెందిన జనసేన పార్టీ వీరాభిమాని జంపాన మణికంఠ సోమవారం మృతి చెందారు. మణికంఠ భౌతిక కాయాన్ని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సందర్శించి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మణికంఠ కుటుంబానికి టీడీపీ, జనసేన పార్టీలు ఎప్పుడూ అండగా ఉంటాయని మణికంఠ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. కూటమి నాయకులు పంచకర్ల సురేష్, పోతన స్వామి, దాసరి ఉమాసాయిరాం, కట్టా మునీశ్వరరావు, తలుపుల వెంకటకృష్ణారావు, ఎనే బేగ్, సిరివెళ్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు. వైసీపీ పాలనలో అక్రమ మద్యం విధానం అమలైందని, అదేవిధంగా ఇసుకను ఇష్టానుసారంగా దోచుకున్నారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పోతేపల్లిలో విలేకరుల సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. వైసీపీ హయాంలో నాసిరకం మద్యం పంపిణీ చేశారన్నారు. బ్రాండెడ్ మద్యం పంపిణీకి రంగం సిద్ధం చేశామన్నారు. ప్రైవేట్ దారులకు నాలుగు స్లాబుల్లో డిపాజిట్లు చేసుకునేందుకు అవకాశం కల్పించామన్నారు. వారం రోజుల పాటు దరఖాస్తులు స్వీకరిస్తామని, లాటరీ పద్ధతిపై మద్యం షాపులు కేటాయిస్తామన్నారు. కనీసం మద్యం ధర తొంభై తొమ్మిది రూపాయలకు నిర్ణయించామన్నారు. అక్టోబరు పదిహేను నాటికి ఇసుకను పూర్తి స్థాయిలో విస్తృతంగా పంపిణీ చేస్తామన్నారు. అన్ని రీచ్లను ప్రారంభిస్తామని, ట్రాన్స్పోర్టు అప్పుడు తగ్గుతుందన్నారు. ఇసుకను తీసుకుని వెళ్లేవారు సీనరీస్ నుంచి తమ సొంత వాహనాలతో తీసుకుని వెళ్లవచ్చన్నారు. పట్టా భూముల్లోంచి ఇసుక తీసుకువెళ్లేందుకు అవకాశం కల్పిస్తూ జీవో ఇస్తున్నామన్నారు. ఇసుక పంపిణీ వల్ల భవన నిర్మాణ కార్మికులకు చేతినిండా పని దొరుకుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, కాగిత వెంకటేశ్వరరావు, కుంచే నాని, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, గడ్డం రాజు పాల్గొన్నారు. నూతన జడ్పీ సీఈఓ కన్నమనాయుడును సోమవారం ఏపీ పంచాయతీ రాజ్ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం కృష్ణాజిల్లా శాఖ, జిల్లా పరిషత్ ఉద్యోగుల క్రెడిట్ సొసైటీ ప్రతినిధులు మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘ నాయకులు జోసిల లలిత ప్రసాద్, చిందా శ్రీనివాసరాజు, ఆలీ, రమేష్ బాబు, ఆచార్య రవిచంద్ర, మదన్ మోహన్, ఆచార్యులు కళ్లేపల్లి శ్రీనివాసరావు, సంపత్ కుమార్లు కలిశారు. కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలంటూ సోమవారం సిఐటియు కృష్ణాజిల్లా ప్రధాన కార్యదర్శి మాదాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో లక్ష్మీటాకీసు సెంటర్లో ధర్నా నిర్వహించారు. తొలుత బస్టాండ్ సెంటర్ నుంచి లక్ష్మీటాకీసు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు.
ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మాదాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. అవుట్ సోర్సింగ్, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రపంచ బ్యాంకు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులను రెగ్యులర్ చేయడం లేదన్నారు. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలన్నారు. ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లకు పెంచాలని, కారుణ్య నియామకాలు జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎం పోలినాయుడు, సుబ్రహ్మణ్యం, జయరావు, రాము, ధనికొండ నాగమల్లేశ్వరరావు, దుర్గాప్రసాద్, వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు. పంట నష్టపోయిన రైతుల వివరాలను ఆర్బీకే అధికారులు సక్రమంగా నమోదు చేయలేదంటూ మాజేరు గ్రామానికి చెందిన పలువురు రైతులు సోమవారం collectorate ధర్నా చౌక్ వద్ద ఆందోళనకు దిగారు. మాజేరులో మూడు వేల ఏడు వందల ఎకరాల్లో పంట సాగు చేశారని, అకాల వర్షాల వల్ల పదిహేను వందల ఎకరాలకు పైగా నష్టం వాటిల్లిందని, అయితే నష్టం నమోదు చేయడంలో ఆర్కే అధికారులు తమకు అన్యాయం చేశారని రైతులు గోవిందరాజు, తులసిబాబు, రాఘవరావు, లీలాకృష్ణ, పెదబాబు, కళ్యాపల్లి లక్ష్మి తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు. కులగణనలో ఎస్సీ వర్గీకరణకు ప్రాధాన్యత కల్పించాలంటూ collectorate ధర్నా చౌక్ వద్ద సోమవారం ఎంఆర్పీఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. జనాభా లెక్కల్లో మాదిగలకు తగిన ప్రాధాన్యత కల్పించాలంటూ నిర్వహించిన ఈ ధర్నాలో ప్రసాద్ మాదిగ, అరుణకుమార్లతో పాటు కృష్ణాజిల్లాతో పాటు ఎన్టీఆర్ జిల్లాలోని ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. చంద్రబాబు గతంలో పరిపాలించిన సందర్భంలో గుంటూరులో నిర్మించిన క్రిస్టియన్ భవన్ను వైసీపీ పాలనలో పట్టించుకోలేదని, చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోపే తిరిగి నిధులు మంజూరు చేశారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఐపిసి కరుణకుమార్ అన్నారు. machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఐపిసి కరుణకుమార్ మాట్లాడుతూ, క్రైస్తవుడని చెప్పుకుంటున్న మాజీ సీఎం జగన్మోహనరెడ్డి క్రైస్తవ భవనాలను పట్టించుకోకుండా యేసుక్రీస్తును అవమానించారన్నారు. చంద్రబాబు నాయుడు కాలంలో మంజూరు చేసిన పాస్టర్ల గౌరవ వేతనాన్ని జగన్రెడ్డి రద్దు చేశారన్నారు. మానవత్వంపై జగన్రెడ్డి మాట్లాడటం ఆశ్చర్యంగా ఉందన్నారు. జగన్రెడ్డి తాను క్రైస్తవుడినని ఒప్పుకునేందుకు ముందు వెనుకాడుతున్నారన్నారు. జగన్రెడ్డి హిందువో క్రైస్తవుడో తేల్చి చెప్పాలని డిమాండ్ చేశారు. మళ్లీ జగన్రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదన్నారు. చంద్రబాబు పాలనలో క్రైస్తవులందరూ సంతృప్తితో ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో Ramesh, P Paul, G Navamaniraju, K Nageswararao, Narayana Swamy, Joshua తదితరులు పాల్గొన్నారు. ధర్మ పరిరక్షణ కోసం అక్టోబరు రెండవ తేదీన సాయంత్రం జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు నిర్వహించనున్న ఆధ్యాత్మిక యాత్రను విజయవంతం చేయాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ పేర్కొన్నారు.
సోమవారం గొడుగుపేట వెంకటేశ్వర స్వామివారి దేవాలయం వద్ద మహిళలతో పెద్ద ఎత్తున దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. భజనలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బండి రామకృష్ణ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం ధర్మ పరిరక్షణ మండలి బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తిరుమలలో లడ్డూ అపవిత్రతపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారని, ఇందుకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దేవాలయాల్లో అర్చనలు, దీపారాధనలు, భజనలు, కోలాటాలు నిర్వహిస్తున్నారన్నారు. ఇందులో భాగంగా అక్టోబరు రెండవ తేదీ సాయంత్రం నిర్వహించే కార్యక్రమంలో మహిళలు భగవద్గీత పారాయణ చేస్తూ కోలాట ప్రదర్శనలు నిర్వహిస్తూ యాత్ర నిర్వహిస్తారన్నారు. ఈ యాత్రను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు అన్నం ఆనంద్, పినిశెట్టి నాగఛాయాదేవి, జనసేన నాయకుడు గడ్డం రాజు, జనసేన వీర మహిళా కుమారి తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సోమవారం నారాయణపురం అర్బన్ హెల్త్ కేంద్రంలో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. నగర కమిషనర్ సిహెచ్ బాపిరాజు ఈ సందర్భంగా వ్యక్తిగత, సామాజిక పారిశుద్ధ్యంపై ప్రసంగించారు. పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేవన్నారు. పర్యావరణ పరిరక్షణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లో సేకరించిన ఎలక్ట్రానిక్ వ్యర్థ పదార్థాలను సోమవారం బందరు మండలం పోతేపల్లిలో నిల్వ ఉంచారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. ఎలక్ట్రానిక్ వ్యర్థ పదార్థాల వల్ల పర్యావరణం కాలుష్యమవుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని ఎంపిక చేసిన పంచాయతీల్లో కియోస్క్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో పదకొండు టన్నుల ఎలక్ట్రానిక్ వ్యర్థ పదార్థాలను సేకరించడం జరిగిందన్నారు. కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ ఎలక్ట్రానిక్స్ వస్తువుల ఉత్పత్తిదారుడే వ్యర్థ పదార్థాల రీసైక్లింగ్కు కావలసిన ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. Z P C E O Kannamanaidu, Suman D P O doc J Aruna, M P D O A Balakrishnarao, senior T D P నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, రూరల్ పార్టీ అధ్యక్షుడు కుంచే నాని, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ మాజీ చైర్మన్ తలారి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ బాలాజీ చేస్తున్న సేవలకు గాను మంత్రి కొల్లు రవీంద్ర ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పోతేపల్లి పంచాయతీకి దోమల నివారణ సాగింగ్ యంత్రాన్ని మంత్రి అందజేశారు. ఇద్దరు మహిళలకు ఇన్సూరెన్సు సొమ్మును అందజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.